మిత్రమా, మంచి విషయాలు ఎన్ని చెప్పినా ఎవరు నమ్మరు, పట్టించుకోరు. అదే అబద్ధాలు ఎన్ని చెప్పినా ఇట్టే నమ్ముతారు మిత్రమా. అందుకేనేమో ముంచేవాళ్ళు మందిలో ఉంటున్నారు, మంచివాళ్ళు మాత్రం ఒంటరిగా మిగిలిపోతున్నారు. ఈ రోజుల్లో పేగుబంధం ఉన్నవాళ్లే ప్రేమ చూపించడం లేదు. అలాంటిది బయట వాళ్ళు ఎలా చూపిస్తారు మిత్రమా? ఇప్పుడున్న రోజుల్లో సున్నితంగా ఉంటే అస్సలు కుదరదు. మనతో ఎవరు ఎలా ఉంటే మనం కూడా వాళ్ళతో అలాగే ఉండాలి. లేకపోతే మనల్ని మడిచి గోతులో పెట్టేస్తారు. జాగ్రత్త. ఒకవైపు నీకొక సమస్య ఉందని చెప్పుకుంటే నిన్ను చిన్నచూపు చూస్తూ నీ బలహీనతను ఆధారం చేసుకొని నిన్ను వాడుకోవాలనుకునే మనుషులున్న సమాజం మనది. రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య తీరాక చేసిన సహాయాన్ని చిన్నదిగా చూసే మనుషులున్న సమాజం మనది మిత్రమా. ఎవరైతే జీవితాంతం తోడుంటా అంటారో వాళ్లే మధ్యలో వదిలేస్తారు. ఎవరైతే నీ కంట్లో నీళ్లు చూడలేను అంటారో వాళ్లే తెగ ఏడిపించేస్తారు. ఎవరైతే నువ్వు నా ప్రాణం అంటారో వాళ్లే జ్ఞాపకాలు మిగిల్చి ప్రాణం తీస్తూ ఉంటారు మిత్రమా. మోసపోయిన వాళ్ళ బాధ అంటే మోసపోయిన వాళ్ళ బాధ మోసం చేసే వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు, తెలియదు. కానీ ఏదో ఒక రోజు మాత్రం మోసం చేసేవాళ్ళు ఖచ్చితంగా కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. కాలం ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టదని గుర్తుపెట్టుకో మిత్రమా. నటించేవారు, నమ్మించేవారు ఏమి కోల్పోరు. నమ్మిన వాళ్లే సర్వస్వం కోల్పోతారు మిత్రమా. నమ్మి మోసపోయిన వారు ఒకటి రెండు మోసపోయిన వారు తర్వాత మోసపోకుండా జాగ్రత్త పడతారు. మోసం చేసినవాడు తర్వాత ఎంత నిజాయితీగా బ్రతికినా నమ్మకం అనే పదానికి తన జీవితంలో పక్కాదారుడు కాలేరు. మోసపోయిన వాళ్ళు బాధ మోసం చేసే వాళ్ళకి ఎప్పటికీ కూడా అర్థం కాదు మిత్రమా. కానీ ఏదో ఒక రోజు మాత్రం మోసం చేసేవాళ్ళు ఖచ్చితంగా కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. ఎందుకంటే కాలం ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టదని గుర్తుపెట్టుకో. ఈ సమాజంలో రెండు రకాల మనుషులుంటారు. మనం సంపాదిస్తే ఓర్వలేనివారు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు. కొందరు మనం మంచిగా బ్రతికితే అబ్బా వాళ్ళకేందని అంటారు. అదేమీ లేకుంటే చులకనగా చూస్తూ నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు మిత్రమా. మన జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే నీ మంచితనం. కాదంటారా?
ఒకరు నువ్వు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నారంటే వాళ్లకు ఎవ్వరూ దొరకరని కాదు, ఎవ్వరికి ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళ మనసులో నీకు ఇచ్చారని అర్థం మిత్రమా. వాదించి మనిషిని, వేధించి మనసుని ఎప్పటికీ గెలవలేము. గౌరవం, ప్రేమ, స్నేహం అనేవి అతి తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే పెట్టుబడులు. మనం ఎంతిస్తే అంత రెట్టింపు మన దగ్గరికి వస్తుందని తెలుసుకో మిత్రమా. పరులను నమ్మి పనులను ఎప్పుడు కూడా మొదలు పెట్టద్దు. ఒక్కసారి వంచించిన వాళ్ళు మరలా మోసగించారని నమ్మకమేంటి? నిన్ను నువ్వు నమ్మి కార్యాన్ని తలపెట్టు. ఆలస్యమైన విజయం మాధుర్యాన్ని పంచుతుంది, ఓర్పును సహనాన్ని పెంచుతుంది. గెలుపులు ఎన్ని వరించినా ఒదిగి ఉండడం నేర్చుకో మిత్రమా. విలువను పెంచుకో, నీ స్థానాన్ని నిలబెట్టుకో. అర్థమైందనుకుంటా. బాధలో ఉన్న ప్రతి వారు బలహీనులు కాదు. ఆ బాధ నుంచి బయటపడిన ప్రయత్నం చేయని వారు మాత్రమే బలహీనులు మిత్రమా. కొందరికి వాదించడమే బలం, మరికొందరికి మౌనమే ఆయుధం, కొందరికి కన్నీరే నేస్తం, మరికొందరికి చిరునవ్వే సమాధానం. చూసేవారిని బట్టి వేసే ప్రశ్నలు నీకు ఎదురవుతాయి. కానీ ప్రతి ఆలోచనకి నువ్వే సమాధానం చెప్పాలి. సమాజం అంటే సమాధానం సమాజానికి చెప్పడం కంటే నీ అంతరాత్మకు చెప్పడం చాలా కష్టం మిత్రమా. మీరు ఎప్పుడైనా గమనించారా? మీ సుదీర్ఘ జీవిత ప్రయాణంలో అనేక మంది మీకు తోడుగా తారసపడుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు వారే మీకు ఆప్తులని మీరు భ్రమపడుతూ ఉంటారు. కానీ కాలం ముందుకు జరిగే కొలది ఆ ప్రాధాన్యత మర్చిపోతూ ఉంటుంది, మారిపోతూ ఉంటుంది. మరి మీ జీవితం నుంచి తొలగించుకుంటారు, మళ్ళీ కొత్త వారు ప్రవేశిస్తూ ఉంటారు. ఎప్పుడైనా తలుచుకుంటే పాత వారి జ్ఞాపకాలు కొన్ని మధురంగా ఉంటాయి, కొన్ని చేదు స్మృతులను మిగులుస్తాయని గుర్తుపెట్టుకో మిత్రమా. కొందరి జీవితాలు ఎప్పటికీ అర్థం కావు. దూరం నుంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తాయి, కానీ వాళ్ళకి దగ్గరగా వెళ్తే కానీ తెలియదు మనసుకి ఎన్ని అంటే ఎన్ని మానిపోని గాయాలు ఉన్నాయో అని. ఒక్కోసారి అనిపిస్తుంది, ఎంత బాధపడినా రాసిన రాతలో మార్పు రానప్పుడు కన్నీళ్ళు ఎంత ఖర్చు చేసినా వృధా అని. కష్టం ఒకరోజు సుఖంతో అందట. నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని, ప్రతి ఒక్కరూ నిన్ను కలవాలనుకుంటారని, నేను చాలా దురదృష్టవంతురాలినని, అందరూ నాకు దూరంగా వెళ్ళాలనుకుంటారని. అప్పుడు సుఖం ఇలా జవాబిచ్చిందట, అయ్యో అదృష్టమంతా నీదేనో, నిన్ను పొందినవారు తమ వారందర్నీ తలుచుకుంటారు, అసలైన తమ వారెవరో తెలుసుకుంటారు. నన్ను పొందినవారు తమ వారినే కాదు, తమను తామే మర్చిపోతారని చెప్పిందట. నిజమే కదా మిత్రమా?
ఒక్క విషయాన్ని చెప్తాను, గుర్తుపెట్టుకో. ఈ రోజుల్లో గోడకేసిన పిడకలా కాదు, గోడకు కట్టిన బ గోడకి కొట్టిన బంతిలా ఉండు. ఇంకొకడికి నచ్చినట్టు బ్రతకడానికి నువ్వు బానిస కాదు కదా. నీతో ఎవరు ఎలా ఉంటే నువ్వు కూడా అలాగే ఉండు. విలువనివ్వని మనుషులకు విలువనిచ్చి నీ విలువను తగ్గించుకోకు. నువ్వు కావాలి అనుకున్న బంధాలు నువ్వు ఎలా ఉన్నా నీతోనే ఉంటాయి. అవసరాన్ని బట్టి మారే బంధాలు అనవసరంగానే దూరం అవుతాయి మిత్రమా, కాదంటారా? చచ్చాక శవంగా మారే శరీరం, ఎవ్వరికీ కనపడని ఆత్మ, మట్టితో కలిసే మాంసముద్ద. కాయంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లోనే ఉంచుకునే బంధాలు. దేనికోసమా అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయడం, పగలు ప్రతీకారాలు ఎందుకు మిత్రమా? కాస్త ఆలోచించు. నా జీవితం బాగోలేదని ఎలా జీవించాలో చెప్పమని ఎవ్వరినీ అడగొద్దు. ఎలా జీవించాలో ఒక కుక్క ఇంకో కుక్కను అడగదు, ఒక గాడిద ఇంకో గాడిద అడగదు. మనిషి మాత్రమే ఇంకొక మనిషి జీవితాన్ని చూసి అడుగుతాడు. ఎవరి జీవితం వారిదే, ఇంకొకరి జీవితంతో పోలిక ఉండదు. అందుకే ఎలా బ్రతకాలో ఎవ్వరినీ అడగొద్దు. నీ బ్రతుకు నువ్వే బ్రతుకు మిత్రమా. మిత్రమా, నీ భార్యని కానీ నువ్వు ప్రేమించిన వారిని కానీ టచ్ చేసినప్పుడు ఆమెలో ఈ ఐదు లక్షణాలు కనబడినట్లయితే ఆమె మిమ్మల్ని అవాయిడ్ చేస్తుందని, ఆమెకు మీ మీద ఇంట్రెస్ట్ లేదని, లేదా తన మనసులో మరెవరో ఉన్నారని చాలా సులభంగా కనిపెట్టవచ్చు. నెంబర్ వన్, మీరు ఆమెను టచ్ చేసేటప్పుడు ఆమెలో ఎలాంటి స్పందన ఉండదు, ఒక బండరాయిలా ఉంటుంది. నెంబర్ టూ, మీరు ఎన్నిసార్లు ఆమెను టచ్ చేసినా ఆమె మాత్రం మిమ్మల్ని ఒక్కసారి కూడా టచ్ చేయకుండా ఉంటుంది. నెంబర్ త్రీ, ఆమె పక్కన మీరు కూర్చున్నప్పుడు మీకు తగలకుండా జాగ్రత్త పడుతుంది. ఆమె మీ వైపు కాకుండా తన ముఖాన్ని పక్కకు తిప్పుకుని ఉంటుంది. నెంబర్ ఫోర్, మీరు ఆమెను టచ్ చేసినప్పుడు ఆమె చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటుంది. నెంబర్ ఫైవ్, మీరు ఆమెను టచ్ చేసినప్పుడు ఏదో ఒక కారణం చెప్తూ మీ నుంచి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ ఐదు లక్షణాలు ఉన్న ఆడద ఆడది అది మీ భార్య అయినా సరే, మీ లవర్ అయినా సరే కాస్త జాగ్రత్తగా ఉండండి మిత్రమా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.